ఇలా వెళ్తుండగా ఆమె కాలుకున్న ఒక అందెల జోడు, అంటే ఒక టైప్ ఆఫ్ గజ్జ లాంటిది ఒక కాలుది ఊసి ఇక్కడ పడడం వల్ల అది అందులోనే భూమిలో కూరుకుపోయి ఉండడం, వెనక్కి తీద్దామనుకుంటే రాకపోవడం వల్ల ఇక్కడ ఈ ప్రాంతాన్ని అందెల పుట్ట అని ఇక్కడ ఒక పుట్ట వెలిసింది ఆ గజ్జ కింద పడిన చోట్లో. సో దాన్ని అందెల పుట్టగా అప్పటి నుండి ఇక్కడ కొలుస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, మన గుట్ట దగ్గర చేరుకోబోతున్నాం. అక్కడ కనిపించే గుట్ట అదే ఫ్రెండ్స్, గొంతమ్మ గుట్ట. ఇక్కడ ఇక్కడ ఇంకొక పది పదిహేను రోజుల్లో గొంతమ్మ జాతర సాగుతుంది. అప్పుడు జనాలు విపరీతంగా వస్తారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలు. ఫ్రెండ్స్, దగ్గరికి రీచ్ అయ్యాం. దాదాపు ప్రతాపగిరి నుంచి రెండు కిలోమీటర్లు లోపలికి వచ్చాం. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పైకి వెళ్ళబోతున్నాం.
Hi friends, welcome to our channel Maruthi village vlogs. అంటే తమ్ముడు, మన మారుతి అనే తమ్ముడు కొత్త ఛానల్ పెట్టాడు. కొంచెం మమ్మల్ని కూడా సబ్స్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్, షేర్, లైక్ అన్నీ చేయగలరు. మనతో ఉన్నారు మారుతి తమ్ముడు, ఇతని ఛానల్, అండ్ నవీన్, నా పేరు నితీష్. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఇక్కడ ప్రతాప్గిరి గ్రామం వెనకాల ఉన్న అడవిలో ఒక చిన్న గొంతమ్మ గుట్ట అనే ప్రాంతానికి రావడం జరిగింది. దీని ప్రత్యేకత ఏంటంటే పంచపాండవులు, ద్వాపర యుగం నందు పంచపాండవులు అనే ఐదుగురు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవుల వాళ్ళ యొక్క మదర్ తల్లి కుంతీదేవి. ఆమె పేరు, ఆమె ఇక్కడ ఈ గుట్ట పైన వెలిసిందని ఈ పరిసర ప్రాంతాల్లో ప్రచారం ఉంది. అది మనం దాన్ని దర్శించుకోవడానికి వచ్చాం. కాకపోతే దీని గురించి ఇంకొక చిన్న బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనం తీయబోతున్న వీడియోలో మనం ఒక గుట్ట గురించి మాట్లాడుకోబోతున్నాం, గొంతమ్మ గుట్ట. దీని గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మన క్రీస్తు క్రీస్తు శకం, క్షమించండి, క్రీస్తు శకం కాదు, క్రీస్తు శకం తీసేసి సామాన్య శకం అని ఇప్పుడు గవర్నమెంట్ మన ప్రచారంలో ఇప్పుడు ఉంది ప్రజెంట్. క్రీస్తు శకం మనకు సంబంధించింది కాదు కాబట్టి సామాన్య శకం పన్నెండు వందల ఎనభై తొమ్మిది ప్రాంతంలో రాణి రుద్రమదేవి గారు ఈ ప్రాంతాన్ని, మన దక్షిణ భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. ఆమె హయాంలో ఆమె యొక్క ఆమె దగ్గరుండి సామంతుల రాజులు ఆమెకు తిరు ఎదురుగా ఎదురు తిరగబడి తిరుగుబాటు చేయడం వల్ల, ఆమె అనుకోని పరిస్థితుల వల్ల వాళ్ళ వెన్నుపోటు చేయడం వల్ల ఆమె మరణించడం జరిగింది. తర్వాత పన్నెండు వందల తొంభై రెండు ప్రాంతంలో ఆమె మనుమడైన ప్రతాప రుద్రుడు అధికారంలోకి రావడం జరిగింది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దక్షిణ భారతదేశంలో ఈ వరంగల్ అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని ఈ దక్షిణ భారతదేశాన్ని ఆయన కూడా పరిపాలించడం జరిగింది. అప్పుడు ఈ సామంతుల వ్యవస్థను తీసేసి నయాకార్ అనే వ్యవస్థను తీసుకొని వచ్చి ఆ నాయకులను ప్రాంతానికి ఒక యాభై రెండు మండలాలుగా విభజించి ఆ మండలానికి ఒక నాయక్ నాయకుడిని నిర్మించి ఆ నియమించిన రాజులతో ఆ ప్రాంతాన్ని అంతా సుభిక్షంగా పరిపాలించే సమయంలో మళ్ళీ అదే సేమ్ రుద్రమదేవికి ఎలా అయితే జరిగిందో ఈ ప్రతాపరుద్రునికి కూడా అలాగే జరగడం వల్ల సామంతులు తిరుగుబాటు ఆయన ఒక మూడు నాలుగు సార్లు యుద్ధాలు, భీకర యుద్ధాలు గెలిచి ఆ నాలుగోసారికి అనుకోని పరిస్థితుల్లో ఆయన అప్రమత్తంగా లేకపోవడంతో ఈ యుద్ధంలో ఆయన సైన్యాన్ని, ఆయుధాలు అన్నీ ప్రిపేర్డ్గా లేకపోవడం వల్ల ఆ యుద్ధం ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఆ తర్వాత మరణించడం జరిగిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, మనం గుట్ట ఎక్కబోతున్నాం. చూడండి ఎలా ఉందో గుట్ట. దట్టమైన అడవి, చీమల దూరం చిట్టడవి, కాకుల దూరం కారడవిలో మన ప్రయాణం నిరంతరంగా కొనసాగుతూనే ఉంది ఒక గంట సేపటి నుండి. కాకపోతే ఎన్ని ఒడిదుడుకులు అయినా కానీ తమ్ముడు మమ్మల్ని కాంటాక్ట్ కావడం జరిగింది, అన్న ఎలాగైనా వీడియో తీయాలని చెప్పేసి. సో మేము అతను ఏమాత్రం డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక మేము కూడా తమ్మునికి సపోర్ట్ చేయాలని రావడం జరిగింది. చూడండి మొత్తం బండరాలతో ఎలా నిర్మించిందో వీడియో. గుట్ట ఎక్కే ప్రదేశంలో మార్గం ఎలా ఉందో, బండరాళ్ళు చిన్న చిన్న రాళ్ళతో.
హలో. వస్తాను వస్తాను.
ఇప్పుడైతే మేము గుట్ట అయితే ఎక్కుతున్నాం ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరైతే. అమ్మా మా వాళ్ళు కూడా ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. దమ్ము అయితే బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరైతే. గుట్ట అయితే ఎక్కుతున్నాం. మా అన్నయ్య ఫ్రెండ్స్ కూడా ఎక్కుతున్నారు ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్. చాలా ప్రమాదకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకైతే వాటర్ ఏం లేవు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కేసాం మనం. ఇప్పుడు లోపలికి వెళ్ళడం జరుగుతుంది. చూడండి ఈ అడవి ఎంత పెద్దగా ఉందో. చుట్టూ ప్రదేశాల ప్రా ప్రాంతాలన్నీ చిన్న చిన్న ఇసుక రేణువులు కనిపించడం మనం గమనిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎట్టకేలకు మనము రావడం జరిగింది. చాలా దమ్మొచ్చింది, అందుకే తమ్ముడు మన బ్రదర్ నేను కాసేపు రెస్ట్ తీసుకోవడం జరిగింది. సో ఇదన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది మనం గుట్ట ఆ దొన, ఈ కుంతీదేవి అనే ఆవిడ నార్మల్గా ఇక్కడ ఉన్న లోకల్ పీపుల్ అందరూ గొంతెమ్మ అంటూ ఉంటారు. ఆవిడ ఉన్న దొన దొన ఒక దొన చిన్న ఎలా చెప్పాలి, ఒక గుహ గుహలాగా ఆ లోపల గుహలోగా ఉండడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళాలంటే ఇది ఫస్ట్ మనకు దర్వాజా అన్నట్టు. ఈ దర్వాజాను దాటుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. ఓకే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ దర్వాజా అని చెప్పేసి ఇక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టి లోపలికి రావడం జరుగుతుంది. సో చూడండి ఎలా ఉందో మనం లోపలికి వెళ్తున్న ప్రాంతం. చూడండి ఫ్రెండ్స్, లోపల కూడా ఏ మాత్రం అడవికి తీసిపోకుండా బండలపైన చెట్లు ఏ విధంగా మొలిసాయనేది ఆశ్చర్యనీయం. చూడండి friends, Maruthi village vlogs channel పేరు ప్లే ఫ్రెండ్స్.
అమ్మ దమ్మత్తాయి.
దాదాపుగా వచ్చేసాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఉన్న ప్రాంతం ఏంటంటే దీని పేరు కొల్లుగుంట అనడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ తప్పనిసరిగా గొంతమ్మ గుట్టను దర్శించుకున్న ప్రజలందరూ ఇక్కడ ఏ ఏ కాలంలోనైనా వాటర్ ఉండడం జరుగుతుంది. అంటే మనకు రెండే కాకుండా
కప్పలు ఉన్నాయి.
కనీసం తడి తడిగా ఉండడం జరుగుతుంది. సో ఈ వాటర్ తీసుకెళ్ళి మన పంట పొలాల్లో వాటిలో వీటిలో చల్లుకుంటే పంటలు మనకు బాగా రావడం జరుగుతుందని ఒక నమ్మకం. నమ్మకం ఏంటి, అది నిజమే ఫ్రెండ్స్. చాలా చూస్తూ ఉంటాం కదా ఇక్కడే పరిసర ప్రాంతాల్లో. చూడండి ఫ్రెండ్స్,
నేను కూడా మాట్లాడుతా అంటాను కదా, నువ్వు పైకి
నీ ఇష్టం మరి, ఏం చేయాలన్నా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గుట్ట. దాదాపు వచ్చేసాం మనం. గొంతమ్మ దొన ఆ గుహ దగ్గరికి చేరుకోవాలంటే కనీసంలో కనీసం మనం ఇప్పుడు చెప్పుకున్న దర్వాజా నుండి ఇంకొక రెండు గోడలు, బండలు, పెద్ద పెద్ద బండలతో నిర్మించిన రెండు గోడలు అయితే మనం దాటి వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందులో భాగంగానే ఇది ఫస్ట్ వన్, మొదటి గోడ ఇది. చూడండి పెద్ద పెద్ద బండలు. ఇంత పెద్ద బండలతో గోడ నిర్మించడం అంటే మనలాంటి ఇప్పటి కాలంలో ఉన్న యువకులైనా పెద్దలైనా ఎవరికి సాధ్యం కాంది. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో బండలు. వీటిని లేపాలంటే మినిమం ఒక ఆరు ఫీట్లు, పది నుండి పదకొండు ఫీట్ల మనుషులు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బలమైన రాతితో ఈ గోడలు అయితే నిర్మించడం జరిగిందో. ఇవి మనలాంటి సామాన్య మానవులకు ఎత్తడం కాదు కదా, కనీసం కదిలించడం కూడా సరిపోము. ఇది ఎలా అంటే అప్పుడు కాలంలో ప్రతాపరుద్రుని ఆయాంలో మనకు పెద్ద పెద్ద ఏనుగులు, అప్పటి మనుషులు వాళ్ళ సహా ఏనుగులు వాటి సహాయంతో వీటిని నిర్మించడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఎట్టకేలకు మనమైతే చేరుకోవడం జరిగింది. దీన్ని బేరి అంటారు. ఇక్కడే మన భక్తులందరూ వచ్చి దండం పెట్టుకోవడం అలాంటివి జరుగుతుంది. ఇక్కడ దేవుళ్ళు దేవుళ్ళు రావడం, సిగం సిగాలు ఊగడం లాంటివి ఈ ప్రాంతంలోనే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ దండం పెట్టుకోవడం జరుగుతుంది దేవునికి. అవి ఏంటంటే అవి రెండు గద్దెలు అనమాట. అవి ఎవరి అంటే పాండురాజు కుంతీదేవి. ఇప్పుడు పాండవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులై పేరు మీద ఈ రెండు గద్దెలు. వాటి ముందున్నది హనుమంతునికి సంబంధించిన ఒక ధ్వజస్తంభం అన్నమాట. ధ్వజస్తంభం అంటే తెలుసుగా ఫ్రెండ్స్, మనిషికి అయితే వెన్నెముక ఎలాగో ఒక గుడికి ధ్వజస్తంభం అలాగా. చూడండి ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటంటే పెద్ద గుట్ట అనమాట. ఇది చిన్నదైతే అది పెద్ద గుట్ట. దీన్ని అయితే ఎక్కగలిగాం కానీ దాన్ని ఎక్కడానికి టైం సరిపోదు, మన ఓపిక సరిపోదు. సో అంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లోపలికి అక్కడ గుట్ట లోపలికి వెళ్ళి ఆ గుహలోకి వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పంచపాండవులకు సంబంధించిన ఐదు కోలలు, వాళ్ళకు సంబంధించిన బండరాళ్ళు, వాళ్ళకు ప్రతిరూపాలుగా ఇక్కడ పెట్టి కొలవడం జరుగుతుంది. ఇవన్నీ వాళ్ళకు సంబంధించిన వస్తువులు. చూడండి ఫ్రెండ్స్, చెట్టు చెట్టు కింద పాండవులు అంటే ఎలా అంటే పాండవులకు ఒక నమ్మకం ఏంటంటే అప్పటి నుండి ఇప్పటి వరకు పాండవులకు ఇల్లు అనేది లేదు, వాళ్ళు అడవుల్లో సంచరిస్తూ బ్రతికిన వాళ్ళే అనే ఒక నమ్మకం. దానివల్ల వాళ్ళకు చెట్టే ఆధారంగా ఇక్కడ ఎక్కడున్నా కానీ పాండవులను ఏ మన పరిసర ప్రాంతాల్లోనైనా ఎక్కడి పల్లెటూళ్ళలో అయినా చెట్ల కిందే వాళ్ళకు ఒక పందిరిలాగా వేసి, చూడండి ఫ్రెండ్స్, పందిరి పందిరిలాగా వేసి ఆ కిందనే వాళ్ళను ప్రతి ప్రతిష్ఠించడం జరుగుతుంది. సో చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, మనమైతే గుట్ట చివరి భాగానికి రావడం జరిగింది. ఇక్కడ నుండి చూస్తే వ్యూ ఎలా ఉందో చూడండి. ఏం కనిపించట్లేదు కదా, చాలా చిన్న చిన్న ఇసుక రేణులుగా కనిపించడం జరుగుతుంది. సో మనమైతే ఇప్పుడు గుహలోకి వెళ్ళడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు గొంతమ్మ దొన ఆ గుహలోకి రావడం జరిగింది. చూడండి ఈ మార్గం ఎంత చిన్నదిగా ఉందో చూసారు కదా ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. చూసారు కదా, ఇదే ప్లేస్ ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతున్నాయి చూడండి రెండు పాదాలు. ఇవి ద్వాపరయుగంలోని శ్రీకృష్ణు యొక్క పాదాలని ఇక్కడ ప్రాంతీకుల నమ్మకం ఫ్రెండ్స్. అలాగే చూడండి ఇక్కడ కనిపిస్తున్నాడు శివలింగం ఒకటి, ఎదురుగా నంది ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గంట. ఇదే ఫ్రెండ్స్ ఆ ప్లే ప్లేస్ ఏదైనా మనం చెప్పుకున్న ప్లేస్ ఏదైతే ఉందో దొన అని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు క్లియర్గా కనిపించడం లేదు కానీ ఈ చిన్న రంధ్రం లాగా ఉంది కదా, ఇదే ఫ్రెండ్స్ దొన అంటే. చాలా లోతుగా ఉంటుంది కానీ మనకి ఇప్పుడు క్లారిటీగా కనబడట్లేదు. మనం చూడండి దీపధూప నైవేద్యాలు ఇప్పుడు ఏం లేవు, మనం వచ్చిన టైం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. సో మనకు క్లియర్గా ఏం లేవు. కొన్ని రోజుల్లో ఇక్కడ జాతర జరగబోతుంది ఫ్రెండ్స్. అప్పుడు మీకు పూర్తి వీడియోను ఎలా జరుగుతుంది, ఏ ఏ విధంగా జరుగుతుంది, ఎంతమంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది అనేది పూర్తిగా చూపించడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎలాగుందో. ఓకే ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన గుహ లోపల కుంతీదేవి ప్రతి ప్రతిష్ట ప్రతిష్ఠించడం జరిగింది. అది ఎలా ఉందో ప్రతిమలు అవన్నీ చూసారు కదా. కుంకుమ పసుపు అన్నిటితో గుడ్డలు అన్ని విధాలా అక్కడ కొబ్బరికాయలు కొట్టడం, అన్ని దండం పెట్టుకోవడం అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ సంవత్సరానికి ఒకసారి గొంతమ్మ గుట్ట జాతర అని జరగడం జరుగుతుంది. అది ఎప్పుడంటే ఇంకా జరగలేదు, ఇంకో కొన్ని రోజుల్లో అది కూడా ఉంది. అప్పుడు మీకు చూపించే వీడియో తీసి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక లాస్ట్ ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రతాపరుద్రుని హయాంలో ఇక్కడ ఒక చిన్న సొరంగం మనం చూద్దాం చూద్దాం.
ఆ తాత ఉన్న
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో అడవి మొత్తం, గుట్ట, పాములు, తేళ్ళు, చరాచర జీవులందరూ ఇక్కడ ఉంటాయి. కానీ ఈ వీడియోని ఎలాగైనా మీ ముందుకు తీసుకురావడం కోసం ఎంత కష్టమైనా కంపల్సరీ మేము చేయాలనుకునే రావడం జరిగింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఆ సొరంగం దగ్గరికి అయితే వెళ్దాం.
ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక దర్వాజా, సొరంగ మార్గానికి వెళ్ళడానికి ఇది ఒక దారి. మనం ముందుకు వెళ్దాం రండి. కొంచెం ముందుకు వెళ్ళండి.
అయినా కానీ ఇక్కడ నుంచి దొంగలకు, అప్పుడు దోపిడీ దొంగలకు బారిన పడకుండా ఉండడానికి సొరంగ మార్గాన్ని సృష్టించుకొని ఇక్కడ నుంచి వేరొక ప్రాంతానికి వాటికి తరలించడానికి వీటిని అయితే చేయడం జరిగింది. చూసారు కదా ఎలా ఉందో. లోపలికి వెళ్ళడానికి ట్రై చేశాం కానీ చాలా అప్పటి అప్పటి చాలా కాలం క్రితం కాబట్టి పూడకపోవడం జరిగింది ఫ్రెండ్స్. అలా మనిషి వెళ్ళేంత స్పేస్ కూడా లేకపోవడం వల్ల లోపలికి వెళ్ళలేకపోతున్నాం. సారీ ఫ్రెండ్స్, పర్లేదు. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు మన వీడియో. ఇంకొన్ని రోజుల్లో ఇక్కడ గొంతమ్మ గుట్ట జాతర జరగబోతోంది. ఆ సమయంలో మీకు పూర్తి వీడియోని అందించడానికి, మీ ముందు ఉంచడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం బ్రో. సో చూసారు కదా ఈరోజు మన ఛానల్ మర్చిపోకండి friends, Maruthi village vlogs.
ఆ జాతర అయితే.
Please subscribe, share, like and.